Hi, hello, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. త్రి భాషల్లో తొలి టాకీ చిత్రాల్లో నటించిన LV Prasad భారతీయ సినిమాకు నడకలు నేర్పిన సినీ పరిశ్రమ ప్రజ్ఞశాలి. తెలుగు సినిమాకు క్లాసిక్ అనదగ్గ సినిమాలు అందించిన దర్శకుడు ఆయన. సినీ నిర్మాతగా, దర్శకుడుగా, నటుడుగా సినీ నిఘంటువులో తనకంటూ కొన్ని పేజీలు సృష్టించుకున్న ఉద్దాంతుడు. మొట్టమొదటి హిందీ టాకీ చిత్రం అలం ఆరాతో పాటు తమిళ కాళిదాస్, తెలుగులో భక్త ప్రహ్లాద వంటి మూడు భాషల్లో తెరకెక్కిన తొలి టాకీ సినిమాల్లో నటించిన ఘనత ఆయనకే సొంతం. దర్శకుడిగా 1949లో వచ్చిన మనదేశం సినిమాతో ఎన్టీఆర్ను, ఆయనతో పాటు షావుకారు జానకి, సావిత్రి లాంటి గొప్ప నటులను వెండితెరకు పరిచయం చేసిన ఘనత వహించిన గొప్ప వ్యక్తి ఆయన. సేవలు అందించినందుకు గాను దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును అందుకున్న LV Prasad. ఎల్వి ప్రసాద్గా ప్రసిద్ధి చెందిన అక్కినేని లక్ష్మీ వరప్రసాద్ రావు తెలుగు సినీ నిర్మాత, దర్శకుడు, నటుడు LV Prasad చలనచిత్ర రంగానికి ఎనలేని సేవ చేశారు. హిందీ, తమిళ, తెలుగు భాషల్లో తొలి టాకీ చిత్రాలైన అలం ఆరా, కాళిదాస్, భక్త ప్రహ్లాద మూడింటిలోనూ ఆయన నటించారు. తెలుగు వారిలో ఆయన ఒక్కరే ఈ ఘనత సాధించారు. హిందీ, తమిళ, తెలుగు, కన్నడ వంటి పలు భారతీయ భాషల్లో 50 చిత్రాల వరకు ఆయన దర్శకత్వం వహించడం కానీ, నిర్మించడం కానీ, నటించడం కానీ చేశారు. LV Prasad దర్శకత్వంలో పల్నాటి యుద్ధం, ద్రోహి, సంసారం, మిస్సమ్మ, అప్పుచేసి పప్పుకూడు తదితర ఆణిముత్యాల లాంటి సినిమాలు అందించారు. ఆయన జనవరి 17, 1908లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏలూరు తాలూకాలోని సోమవరప్పాడు గ్రామంలో అక్కినేని శ్రీరాములు, బసవమ్మ దంపతుల రెండవ సంతానంగా జన్మించారు. రైతు కుటుంబంలో పుట్టిన ప్రసాద్ గారాబంగా పెరిగారు. చురుకైన వారే అయినా చదువులో ఎప్పుడు శ్రద్ధ చూపలేదు. ఊరూరా తిరిగే నాటకాల కంపెనీలు, డ్యాన్స్ ట్రూపుల డప్పుల చప్పుళ్ళు ప్రసాద్ను ఆకర్షించేవి. పాత అరిగిపోయిన సినిమా రీళ్లను ప్రదర్శించే గుడారపు ప్రదర్శనశాలలో ప్రసాద్ తరచూ వాటిని ఆసక్తిగా చూసేవారు. స్థానిక నాటకాల్లో తరచుగా చిన్న చిన్న వేషాలు వేసేవారు. అదే ఆసక్తి పెద్దయ్యాక కదిలే బొమ్మలు, నటనపై ఆసక్తిని పెంచి సినిమా రంగంలో ప్రవేశించడానికి పునాదులు వేసింది. 1908 జనవరి 17న జన్మించిన LV Prasad వివాహం సౌందర్య మనోహరమ్మతో జరిగింది. ఒకరోజు ఆయన సినిమాలో నటించాలనే కోరికతో జేబులో 100 రూపాయలతో ఎవరికీ చెప్పకుండా ఇంటి నుంచి ముంబైకి వెళ్ళిన ఆయనకు ఎంతో కష్టపడగా చివరికి అలం ఆరా చిత్రంలో నటించే అవకాశం వచ్చింది. ఆ చిత్రం దేశంలోనే తొలి టాకీ సినిమా. అందులో LV Prasad ఓ పాత్ర చేశారు. ఈ చిత్రంలో నటించినందుకు గాను ఎల్వి ప్రసాద్కు నెలకు 30 రూపాయలు అందజేశారు. ముంబై వీనస్ ఫిల్మ్ కంపెనీలో చిన్న చిన్న పనులు చేసే సహాయకుడిగా జీవితాన్ని ప్రారంభించిన ప్రసాద్ శబ్ద చిత్రం స్టార్ ఆఫ్ the ఈస్ట్లో చిన్న పాత్ర పోషించారు. ఆ తర్వాత హెచ్ఎం రెడ్డి దర్శకత్వంలో రూపుదిద్దుకున్న తమిళ చిత్రం కాళిదాస్, తెలుగు చిత్రం భక్త ప్రహ్లాదలో ఆయన నటించారు. ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదిగిన LV Prasad 1950లో విడుదలైన విజయ పిక్చర్స్ వారి షావుకారు సినిమాకు దర్శకత్వం వహించి పేరు తెచ్చుకున్నారు. ఎన్టీ రామారావు, జానకి నటించిన ఈ చిత్రం ఘన విజయం సాధించింది. ప్రసాద్ ప్రొడక్షన్ను నెలకొల్పిన LV Prasad హిందీలో మిలన్, ఖిలోనా, ససురాల్, ఏక్ దుజే కే లియే వంటి సూపర్ హిట్ చిత్రాలను నిర్మించి ఎంతో పాపులారిటీ సంపాదించారు.
1931లో అలం ఆరా మొదటి హిందీ టాకీ సినిమా, 1931లో కాళిదాస్ మొదటి తమిళ టాకీ సినిమా, 1931లో భక్త ప్రహ్లాద మొదటి తెలుగు టాకీ సినిమా, 1933లో సీతా స్వయంవరం హిందీ, 1940లో బోండంపెల్లి, 1940లో చదువుకున్న భార్య, 1982లో రాజా పార్వాయి చిత్రాల్లో ఆయన నటించారు. మిస్సమ్మ, గృహప్రవేశం, పల్నాటి యుద్ధం, ద్రోహి, మనదేశం, సంసారం, షావుకారు చిత్రాలకు దర్శకత్వం వహించారు. జూన్ 22, 1994లో ఈ లోకాన్ని వీడి వెళ్ళిన తన చిత్రాలతో ప్రేక్షకుల మదిలో కొలువై ఉన్నారు. LV Prasad స్మారకార్థం భారత తపాలా శాఖ 2006 సెప్టెంబర్ 5న ప్రత్యేక తపాలా బిల్లును విడుదల చేసింది. LV Prasad హైదరాబాద్లో నేత్ర వైద్యశాల స్థాపన కొరకు కోటి రూపాయల ధనం, బంజారాహిల్స్లో 5 ఎకరాల స్థలం దానం చేశారు. ఆయన చేసిన త్యాగాన్ని గుర్తుగా ఆయన పేరును ఆ సంస్థ పేరు ముందు ఉంచారు. తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా ఎంతో మంది ప్రజలు ఇక్కడకు వచ్చి చికిత్స చేయించుకుంటూ ఉంటారు. 34 ఏళ్ల క్రితం 1987లో చిన్న సంస్థగా మొదలై హైదరాబాద్లో స్థాపించబడిన లాభాపేక్ష లేని ప్రభుత్వేతర నేత్ర వైద్యశాల సమాజంలోని అన్ని వర్గాలకు సమానమైన సమర్థవంతమైన కంటి సంరక్షణ సంస్థ లక్ష్యంగా అంతర్జాతీయ ఖ్యాతిని సొంతం చేసుకుంది ఈ కంటి ఆసుపత్రి.